ఇప్పుడు మామిడి చెట్టు తోటకు వెళ్తున్నాము. ఈ ఇయర్ అయితే ఎలా కాసాయి చూద్దాము. మెయిన్ రోడ్డు మీద అన్ని రకాలు మామిడి పళ్ళు అమ్ముతున్నారనమాట. దారిలో అరటి తోటలు, పనస చెట్లు. ఈ చెట్టు తాళ్ళు తయారవుతాయంట. ఇక్కడ ఇటుకలు తయారు చేసి కాల్చారనమాట. ఆల్రెడీ రెడీ అయిపోయేవి ఇటుకలు.
లిల్లీ పూలు,
లిల్లీ ఫ్లవర్స్. తోటకు వచ్చేసాము. ఇయర్ అయితే మొత్తం ఇలా కాసాయి. ఈ ఇయర్ కూడా బాగానే కాసాయి. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకమైన మామిడి పళ్ళు అనమాట. కొన్ని పళ్ళు కింద పడిపోయాయి. నేను ఎగిరి పట్టుకుంటానంటే పట్టుకోలేకపోయాను, అందుకే కర్రతో కొట్టాను అనమాట. పడిపోయింది కాయ.
ତଳେ ରଖିଦିଅ ହେଲା, କିଏ ଦେଖିଲା କହିବ କାଢ଼ିଲେ ବୋଲିକି।
నా హ్యాండ్ బ్యాగ్ మాత్రం నిండిపోయింది కాయలతో.
ఇప్పుడు నిమ్మ చెట్టు బాగా చాలా బాగా కాసిందనమాట. మరి కొంచెం కొన్ని రోజులైతే పండిపోతాయి. బయట ఈ నిమ్మకాయలే అమ్మేస్తారు తెంపి, కానీ కొంచెం పెద్ద కావాలి, పండు అయితే బాగుంటుంది కదా. ఇక్కడ నేల బావి చూసారా? ఈ చెట్లన్నిటికీ ఈ బావి నీళ్ళే వాడుతారు.
నేల నుయ్యి అనమాట.
నిమ్మ చెట్లు, అరటి చెట్లు, పనస చెట్లు, ఈ చెట్లన్నిటికీ ఈ బావి నీళ్ళే వాడతారనమాట. నేల నుయ్యి అంటారు దీన్ని.
ହୁଁ।
చక్కగా ఆడుకొని ఇక్కడే ఉండాలనిపిస్తుంది. చూసారా బావి? గట్టు లేని బావి అనమాట. ఆ వాటర్ తాగడానికి పనికిరావు, మొత్తం చెత్త అంతా పడిపోతూ ఉంటుంది కదా. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉండాలనిపిస్తుంది, అంత చక్కగా అనిపిస్తుంది ఆడుకోవడానికి.
ఈ చెట్టు సింధూరం తయారవుతుందంట.
తోట కదా, పిక్నిక్ లాగా కూడా రావచ్చు. ఈ చెట్లు చూసారా? సింధూరము కాయలు అనమాట. మీకు షార్ట్స్ వీడియోలోనే చూపిస్తాను ఆ కాయ ఎలా ఉంటుందని. ఈ చెట్లకి చాలా కాయలు కాస్తాయి, కానీ ఒక్కటే కాసింది ఈ చెట్టు. ఒక్క దగ్గరే చూశాను నేను. అదిగోండి, ఇది ఒక్కటే ఉంది. కెమెరా జూమ్ చేసి చూపించాను.
ଭିଡ଼ିଓ କରୁଛ ନା?
ହଁ, ଧର ତ ଏମିତି।
ତମ ପଛଆଡ଼େ ଦେଖିବି ନା?
ଏମିତି ଧର, ଏମିତି ଧର, ଏମିତି ମୋର ପରି ଧର।
ହଁ, ଏମିତି ଧରି ତ।
ହଁ, ଧର।
ହଁ।
ఒక తోట నుంచి ఇంకో తోటకి వెళ్ళాను.
ଗୋଟେ ଖାଇଦିଅ, ଗୋଟେ ଖାଅ, କାଟିଦେବ।
ఒక కాయ అయితే తిని చూశాను. ఉప్పు కారం వేసి తింటే చాలా బాగుంటుంది. మా బుజ్జిగాడు కూడా అదే కావాలి నేను తింటానని తింటుంటే పళ్ళు లేవు కదా, కొరకలేకపోతున్నాడు.
ଭିଡ଼ିଓ ନା ଏଇଟା? ହଁ, ତାପରେ ପରେ।
ତାହେଲେ ଦେଖ।
ହୁଁ।
కొరకడానికి కష్టపడుతున్నాడు.
ఈ కాయలో రకాలు బంగినపల్లి రసాలు. చాలా టేస్ట్గా ఉంటాయి. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను ఇక్కడ. అస్సలు ఇంటికైతే రాబుద్ది వేయలేదు.
తీస్తా తీస్తా.
మట్టి అయితే ఇలా ఉంది. పనస చెట్టు కాయ. అప్పుడప్పుడు కూరకు తీసుకొస్తాను. తోలు తీసి ఎండబెట్టి అవి 1 ఇయర్ వరకు. కొన్ని పళ్ళు చెట్లోనే పండిపోయేవి అన్నమాట.
చాలా రకాలు ఉన్నాయి. ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకం ఉంది. ఇదేమో రౌండ్గా, వెనక్కి ఏమో అరటి తోట ఉంది. దాని పక్కనే ఇంకో తోటకు వచ్చానమాట.
ఇగో.
<laughs> పడింది మామిడికాయ. ఇక్కడ 2-3 తోటలు ఉన్నాయి. ఆ తోటలన్నీ మొత్తం తిరిగి చూపిస్తున్నాను మీకు. పర్వాలేదు, బాగానే కాసాయి చెట్లు.
ଟିକେ କାଢି।
ఈ నీళ్ళు తాగడానికి యూజ్ అవ్వదన్నమాట. మొత్తం గ్రీన్నెస్లో ఉన్నాయి. ఈ బావిని ఈ చెట్ల కోసమని యూజ్ చేస్తారనమాట. ఈ ఎండాకాలంలోన మామిడి చెట్లకి, పనస చెట్లకి, అరటి తోట, నిమ్మ చెట్లు అన్నీ ఉన్నాయి కదా. Thank you. మామిడి పళ్ళు ఆవిడ పండు కడిగేసి ఇచ్చిందనమాట తినమని. రసాలు చెప్పనవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఇది చెట్టు పై నుంచి కింద పడిన కాయ, చాలా టేస్ట్గా ఉంది. మందులు వేయని పళ్ళు కాబట్టి అంత టేస్ట్.
ହେଲା
ఒక అబ్బాయి చెట్టు పైన కర్ర విసిరి, చిన్న అబ్బాయి,
ହେଲା କି? ఏ వర్షం వచ్చేస్తుంది.
పళ్ళు కూడా పడుతున్నాయి. పైకి కర్ర విసురుతున్నాడు అనమాట.
సైకిల్ అన్లుకి సైకిల్ వేసుకుని వచ్చావా?
ఓ ఎన్ని కాయలు తెచ్చాడు, బ్యాగ్ నింపు తెచ్చుకున్నాడు.
ఇక్కడ కూడా ఫ్రూట్స్ కొనుక్కున్నాము.
ହଁ, ମାରେ। ହଁ, ଆମ୍ବ ପଡ଼ିଲା। ହଁ, ମାରେ। ହଁ, ପଡ଼ିଲା, ପଡ଼ିଲା, ପଡ଼ିଲା। ପଡ଼ିଲା, ବର୍ଷା ବି ପଡ଼ିଲା। ଚାଲ ରେ, ବର୍ଷା ପଡୁଛି, ପଳା, ପଳେଇବା। ଆରେ। ରେ ବାବୁ, ବର୍ଷା ପଡୁଛି ରେ। ଆରେ।